వైసీపీ నేత మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కి మరోసారి Kavali M L A Daggumati Venkatakrishna Reddy mass warning ఇచ్చారు. శనివారం సాయంత్రం కావలిలోని ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ, కాకాని గోవర్ధన్ రెడ్డి ముందుగా మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చేసిన అక్రమాల గురించి తెలుసుకోవాలని పేర్కొన్నారు. ఆ తరువాత కాకాని గోవర్ధన్ రెడ్డికి అభ్యంతరం లేకపోతే తన కారులోనే తన క్వారీకి ఆయనను తీసుకెళ్తానని పేర్కొన్నారు. కాకాని నోరు పారేసుకుంటే చూస్తూ ఊరుకునేవారు ఎవరూ లేరని, ఆయన అవినీతి అక్రమాలన్నీ బహిర్గతం చేస్తామని హెచ్చరించారు. ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అవినీతి అక్రమాలు అన్నీ ఇన్ని కాదని పేర్కొన్నారు.
గత ఐదు రోజుల నుంచి జరుగుతున్న పరిణామాలన్నింటినీ కూడా కావలి ప్రజలు, జిల్లా ప్రజలు నిశితంగా పరిశీలిస్తున్నారు. నా జీవితంలో పోలీసు కేసు లేని వ్యక్తిని నేను. ఈరోజు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో ఏడు మంది చనిపోతే ఎక్సైజ్ వాళ్ళు ఏడు కేసులు కట్టి ఈరోజు పోలీస్ స్టేషన్లో, అదేవిధంగా కోర్టులో నడుస్తున్నాయి. మరలా ఇప్పటికి ఇంకొక ఐదు కేసులు ఉన్నాయి అతని పైన. ఇంకొక ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డి రెండు వేల పద్నాలుగులో స్పిరిట్ కేసులో నాలుగు కేసులతో పాటు ఇప్పుడు ఇంకొక పన్నెండు కేసులు కలిపి పదహారు కేసుల్లో ముద్దాయిలు. ఏ కేసులో సంబంధం లేని నన్ను క్రిమినల్ కేసుల్లో ముద్దాయిలైనటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి ఒకవైపు, కాకాని గోవర్ధన్ రెడ్డి ఒకవైపు నిరంతరం అక్రమ ఆస్తుల్ని సంపాదించుకొని ఈరోజు కావలి నెల్లూరు నడిబొడ్డున ఏ ఒక్క పర్మిషన్లు లేకుండానే మున్సిపాలిటీలకి పన్నులు ఎగ్గొట్టే చంద్రశేఖర్ రెడ్డి ఒకవైపు నన్ను విమర్శిస్తున్నారు. నేను ఇప్పటి వరకు కూడా చాలా సర్దుకొని కావలి ప్రజల కోసం, కావలి శాంతి ఉన్నటువంటి కావలిలో ఎక్కడ కూడా విఘాతం జరగకూడదని నేను శాంతిగా ఈరోజు కూడా పోతున్నా. నిన్నటి రోజున కావలికి వారు మళ్ళా వంద కార్లతో కావలికి దాడి చేస్తుంటే కావలిని రక్షించాల్సిన బాధ్యత నాకు లేదా అని ఈ సందర్భంగా అడుగుతున్నా. ఎవరు వాళ్ళకి కావలికి వచ్చే అధికారం ఎక్కడ ఎవరు ఇచ్చారని అడుగుతున్నా. ప్రతాప్ కుమార్ రెడ్డి పరామర్శించాలంటే అతన్ని జైల్లో పెడితే పరామర్శించడానికి రావడంలో ఒక పద్ధతి ఉంది.
ఆయన్ని వీళ్ళే దాచిపెట్టి మేము కావలికి పరామర్శించడానికి వస్తున్నాం అంటున్నారు. పరామర్శించడానికి కావలిలో మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఏమన్నా ఎక్కడన్నా దాచిపెట్టున్నారా దయించి చెప్పమని ఈరోజు చంద్రశేఖర్ రెడ్డిని, అదేవిధంగా ఈ రోజున కాకాని గోవర్ధన్ రెడ్డిని అడుగుతున్నా. ఎవరిని పరామర్శించడానికి కావలికి వస్తారు? వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఉండేది బెంగళూరు. కాబట్టి పరామర్శకు పోదలుచుకుంటే బెంగళూరు పోవాలి తప్ప కావలిలో లేని ప్రతాప్ రెడ్డిని ఎక్కడ పరామర్శిస్తారు? ఎవరిని పరామర్శిస్తారు? కావలి రౌడీలను పరామర్శిస్తారా, లేక గంజాయి అమ్ముకున్న వాళ్ళని పరామర్శిస్తారా? ఎవరిని పరామర్శించడానికి రావాలనుకుంటున్నారో ఆ పరామర్శకి రా వచ్చే క్రమంలో వంద కార్లు అవసరం ఏందో ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం కాకాని గోవర్ధన్ రెడ్డికి ఉంది. అయ్యా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, నీకు నిన్నటి రోజునే చెప్పా, ఒకటి నా క్వారీ సంగతి చూసేటప్పుడు పదేళ్లు పనిచేసినటువంటి కావలి నియోజకవర్గంలో నేను ఆయన ఇద్దరు ఉండేది కావలి నియోజకవర్గం. ఆయన కట్టిన కాలేజీల్లో అవినీతి కాడి నుంచి ఇద్దరం లెక్కలేసుకుంటూ పోదాం, ఆఖరిలో నా క్వారీకి రా, నేను తీసుకుపోతాను, నా కాగితాలన్నీ చూపిస్తానని చెప్పా. దాన్ని సచ్చోడువైన నువ్వు దాన్ని ప్రూఫ్ చేసుకోలేక, దానికి జవాబు చెప్పలేక నువ్వు రావడానికి వంద మంది కావ వంద కార్లు కావాలా? నాకు ఫోన్ చేస్తే నేనే పిలుస్తా నిన్ను, రా నేను చూపిస్తా. అయితే కడనూతల్లో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలతో స్టార్ట్ చేద్దాం. ఇద్దరిని పరీక్షించు, ప్రతాప్ కుమార్ రెడ్డిని పరీక్షించు, కావ్యకృష్ణారెడ్డిని పరీక్షించు. నువ్వుడు నన్ను పరీక్షించడానికి నీకు ఏం అధికారం ఉంటే నన్ను నా క్వారీలోకి వస్తావు? ముందు నీ ఇంట గెలువు, నీ మిత్రుడు కాలేజీల సంగతి చూద్దాం, నీ మిత్రుడు స్కూల్స్ సంగతి చూద్దాం, నీ మిత్రుడు ఇంటి సంగతి చూద్దాం, నీ మిత్రుడు కళ్యాణ మండపం సంగతి చూద్దాం, నీ మిత్రుడు ఇటీవల దొంగతనంగా ఒక బ్రాహ్మిన్స్ల దగ్గర ఆస్తులను కొట్టేసి మున్సిపాలిటీకి ట్యాక్సులు కట్టుకొట్టే ఎగ్గొట్టినటువంటి ఇంకొక ఆస్తులు కూడా చూద్దాం, దేవుడు మాన్యాన్ని ఆక్రమించిన ఆస్తులు కూడా పరిశీలించిన తర్వాత నేను నా క్వారీకి యథేచ్ఛగా నా నీకు ధైర్యం ఉంటే, నీ జగన్ నిన్ను అనుమానించనంటే నా కారులో ఎక్కించుకొని నిన్ను నేను అన్నవరం తీసుకుపోయి నా క్వారీ చూపిస్తానాయన. చూస్తా చూస్తానంటే ఇప్పి చూపించడానికి వద్దు, అన్నవరంలో నా క్వారీ రెడీగా ఉంది నాయన, మేము చూపించడానికి సిద్ధంగానే ఉన్నాం, దాంట్లో ఎటువంటి తగ్గే ప్రసక్తే లేదు నాయన. నీ గవర్నమెంట్లోనే నీ గవర్నమెంటే నాకు ఇచ్చినటువంటి ఆర్డర్లతో సహా నీకు చూపించేదానికి, నా ఫైల్ జిప్పు ఓడదీసి చూపించేదానికి నేను సిద్ధంగా ఉన్నానాయన, ఎటువంటి ఇబ్బందులు లేవు. ముందు నేను చెప్పిన దానికి నువ్వు సమాధానం చెప్పి నువ్వు రానాయన. నువ్వు ఎస్వి రంగారావు మించిన నాయకుడు నాయన, నువ్వు ఎస్వి రంగారావు మించిన నటనలో పునికి పుచ్చుకున్న నువ్వు ఇన్ని దొంగ కేసులు కట్టుకున్న దొంగ లక్షణాలు కాక ఏముంటాయి నాయన? ఈరోజు కూడా ప్రెస్ మీట్ పెట్టి పోలీసులకి నేను చెప్పుకోలా, నువ్వు ఫోన్ చేసుకున్నావు, నేను కావలికి పోతున్నా, నన్ను హౌస్ అరెస్ట్ చేయి, నేను కావలికి పోతున్నా హౌస్ అరెస్ట్ చేయి. నువ్వు రావాలనుకుంటే వాట్సాప్లో పెట్టుకోవడం ఎందుకు నాయన? నువ్వు యథేచ్ఛగా రావచ్చుగా. వంద కారులో వస్తున్నా, వంద కారులో వస్తున్నా, వంద కారులో వస్తున్నా, నన్ను హౌస్ అరెస్ట్ చేయండి, నన్ను హౌస్ అరెస్ట్ చేయండి. నువ్వు ఫోన్లు చేస్తే నేనే ఎస్పీకి చెప్పా, పంపండి అతన్ని, పంపండి అతన్ని పిలిచాను ఆయన. ఇప్పుడు కూడా పిలుస్తున్నా, వస్తావా? నీకు ఆ ధైర్యం ఉందా? నువ్వు రా, వస్తూ కడనూతలు చెప్పు, టైం నువ్వు ఫిక్స్ చేయి, లేదా నేను ఫిక్స్ చేస్తా. కడనూతల్లో ఇంజనీరింగ్ కాలేజీలో కూర్చుందాం నాయన, అక్కడ పరిశీలించి నీకు భోజనాలు కూడా కావాలో పెడతా, నీకు అన్నీ పెడతా నాయన. నీకు చిప్పకూడు పోలీస్ స్టేషన్లో జైల్లో ఏం పెట్టారో నాకు తెలియదు, కానీ నీకు నచ్చిన ఫుడ్ పెట్టి నిన్ను అన్నవరం క్వారీకి తీసుకుపోవడానికి సిద్ధంగా ఉందా నాయన. నువ్వు ముందు నీ శిష్యుడు, నీ ఫ్రెండు, నీ లిక్కర్ క్లాస్మేట్, కేసుల క్లాస్మేట్, నీలాగా ఇప్పుడు తొందరలో జైలుకు పోయే క్లాస్మేట్ అయినా నీ ప్రతాప్ కుమార్ రెడ్డి యొక్క అవినీతి భోగతాన్ని కూడా నువ్వు చూస్తే అప్పుడు నా దానికి అతను అవినీతిపరుడు నాయన, నేను నీతిపరుడిని. ముందు నీతిపరుడు జోలికెందుకు, ముందు అవినీతిపరుడైన ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆస్తులన్నింటినీ పరిశీలించిన తర్వాత రెడీగా మేము పెట్టుకోనున్న అన్నవరం క్వారీలో నువ్వు వస్తే నీకు చూపించేదానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా మీకు సందర్భంగా తెలియజేస్తున్నా. ఊరిని అవాకు చవాకు నోరులు ఉన్నాయని పారేసుకోవడం కాదు, గురిగింజ గిర్ర ఎంత నలుపు ఉందో నీ వెనక అంత బొక్కలు ఉన్నాయి, ముందు వాటిని కడుక్కో. నువ్వు వచ్చి కావలిలో వచ్చి పునీతుడైన కావ్య కృష్ణారెడ్డిని నువ్వు కడగాల్సిన అవసరం లే. కావలి ప్రజలు నన్ను కడిగి ఆనిముత్యంలాగా తయారు చేశారు. ఈ రోజు నిజాయితీకి మారు పేరుగా, అవినీతికి దూరంగా ఈ రోజు ఉన్న నిప్పు లాంటి కావ్య కృష్ణారెడ్డి గురించి నువ్వేమి మాట్లాడబల్లే. నీ గురించి ముందు నువ్వు ప్రక్షాళన చేసుకున్న ఆయన నీ యొక్క ఆస్తులు ఎలా పెరిగినాయో అన్నీ ఉన్నాయి. నువ్వంటూ నా జోలికి స్టార్ట్ చేస్తే కృష్ణపట్నం పోర్టు దగ్గర టోల్ గేట్ కానించి ప్రభుత్వం ఓ పోయే రోజున రేత్రిపూట దొంగ సంతకాలు పెట్టించుకొని భూములు కొట్టేసిన కాడి అన్ని భోగాతలు బయటికి తీయడానికి సిద్ధంగా ఉన్నా. కానీ నువ్వు పరిధి దాటి కావలికి వస్తే కావలి నీకు బుద్ధి చెప్పడానికి ఎప్పుడు కూడా స్వాగతిస్తానే ఉంది. కాబట్టి ఇంకొకసారి నా గురించి మాట్లాడేటప్పుడు ఆలోచించుకొని మాట్లాడు. నువ్వా దొంగతనం నీదే, మనుషులు చంపింది నువ్వే, మానభంగాలు నీయే, ఉండాల్సిన అవలక్షణాలు నువ్వు. ఆఖరికి నువ్వు మంత్రి అయ్యేటప్పుడు కోర్టులో దొంగోళ్ళలాగా ముసుగేసుకోపోయి కోర్టులో కొన్ని వందల కేసులకు సంబంధించిన సెల్ ఫోన్లు ఉన్నాయి, వందల కేసులకు సంబంధించిన ఫైల్స్ ఉంటే ఎక్కడ ఏ రూములోకి పోతే నీ ఫైల్ ఉంటుంది. ఎతికి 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 ఆఖరి నీ ఫైలే దొంగతనం చేసుకొని దొంగల మీద నెట్టిన దొంగతన బుద్ధి నువ్వు నా గురించి మాట్లాడతావా? నీకు ఏ అధికారం ఉంది? నీకు నీకేం మాట్లాడడానికి?
కాబట్టి నీది నువ్వు చూసుకుంటే బాగుంటుంది. నీ ఇద్దరు పోదాం, ఆయన కూడా తీసుకురా. ప్రతి దాంట్లో నేను నీ మిత్రుడు అవినీతి చూపించకపోతే నేను రాజీనామా చేయడానికి కూడా సిద్ధం అవుతా. మీరు ఇద్దరు కూడా నా కాళ్ళు పట్టుకుని మేము రాజకీయాలు వదిలేస్తామని మీరు చెప్పగల దమ్ము మీకుందా అని కూడా అడుగుతున్నా. మీరా నన్ను మాట్లాడేది? అయ్యా చంద్రశేఖర్ రెడ్డి గారు, నిన్ను ఎమ్మెల్సీగా ప్రజలు గెలిపించుకొని ఎడ్యుకేషన్ సంస్థలకి, అదేవిధంగా లెక్చరర్ ఆడ టీచర్స్కి సంబంధించి గ్రాడ్యుయేట్ విద్యార్థులు అందరూ కలిసి ఓట్లేశారు నాయన. నువ్వు చదువుల తల్లికి ప్రతినిధిగా పనిచేసేటువంటి వ్యక్తి కొంచెం సంస్కారంగా మాట్లాడితే చాలా బాగుంటుంది. నీ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ ఏ స్టేజ్లో ఉన్నాయో నీకు తెలీదు నాయన. ఇంకొకరి జీవితాల్లో ఏలు పెట్టే ముందు నీ జీవితం ఏందో, నీ కథ ఏందో, నీ ఆస్తుల విషయాలేందో, నీ కాలేజీలో జరిగిన ఆడపిల్లల మానభంగాలేందో నీకు గుర్తు మర్చిపోయా నాయన. నువ్వు నువ్వు టెన్త్ క్లాస్ పేపర్లు, ఇంటర్మీడియట్ పేపర్లు లీక్ అయిన కేసులో ముద్దాయిలుగా ఉన్న విషయం నువ్వు మర్చిపోయావు నాయన. ఈరోజు నీ దగ్గర ఉన్నటువంటి రౌడీ షీటర్ల చేత నా మీద మాట్లాడడం కాదు, దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మాట్లాడు నా గురించి. బతుకు తెరువు కోసం నీ దగ్గర పనిచేసే పదిహేను వేల జీతగాళ్ళ చేత కాదు మాట్లాడించడం. ఆ విధంగా మాట్లాడితే నా కావలిలో రెండు లక్షల నలభై మూడు వేల మంది నీ గురించి మాట్లాడతారు, రెండు లక్షల నలభై మూడు వేల ఓటర్లను మాట్లాడతారు. అది కావలి కావ్యకృష్ణారెడ్డి కెపాసిటీ అని కూడా సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డికి తెలియజేస్తూ, విజ్ఞత గల కావలి ప్రజలారా, ఈరోజు కావలిని ప్రశాంతంగా ఉంచాలని ప్రయత్నం చేస్తున్నా. ఈ ప్రయత్నంలో ఈ రోజున గంజాయి లేకుండా చేశాం, ఎక్కడ వ్యాపారస్తులకు ఎటువంటి ఆటంకాలు జరగకుండా చూస్తున్నాం. కానీ కావలికి వచ్చి ఎక్కడో ఉన్నటువంటి వ్యక్తులు కావలి మీద పడి కావలిని విధ్వంసం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. దయించి అప్రమత్తంగా ఉండండి. ఏ ఒక్క విఘాతం కలగకుండా చూడటానికి కావ్య కృష్ణారెడ్డి ఎప్పుడూ ఎమ్మెల్యేగా మీకు అండగానే ఉంటాడు. కానీ దొంగల బారి నుంచి కాపాడుకునే క్రమంలో మీరు కూడా నాకు అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది అని ఈ సందర్భంగా కావలి ప్రజానికానికి కూడా తెలియజేస్తున్నా. అందరికీ కూడా ధన్యవాదాలు.